మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో మీరు నైట్ నిద్రపోతున్నప్పుడు చూసి పడుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఎస్ మిత్రులారా, యూనివర్స్ కూడా అదే చెప్తుంది. అవును మిత్రులారా, universe says tonight an unexpected miracle will be happen, listen while you sleep అని యూనివర్స్ కూడా అదే చెప్తుంది మిత్రులారా. ఈ వీడియో మీరు ట్రాన్స్లేటీ ఇన్సైట్ వాతావరణంతో రూపొందించబడింది. ట్రాన్స్లేట్లీ ఇన్సైట్ వాతావరణంతో రూపొందించబడింది. మీరు నిద్రలో శాంతిని, విశ్వంపై విశ్వాసాన్ని, అద్భుతం పట్ల మనసు తెరవడాన్ని ప్రేరేపిస్తుంది. Universe say tonight an unexpected miracle. మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, విశ్వం నీతో మాట్లాడే సమయం ఈ రాత్రి. ఎస్ my dear friends, ఈ రాత్రి మీతో నిశ్శబ్దం మాట్లాడుతుంది. విశ్వం నీ పేరు పలుకుతుంది. రా, నీకు ఒక అద్భుతం నీకోసం సిద్ధంగా ఉంది అని విశ్వం చెబుతుంది మిత్రమా, నీకోసమే చెప్తుంది. మన జీవితం కొన్నిసార్లు నిరీక్షణలతో నిండుతుంది, కానీ విశ్వం ఎప్పుడూ నిశ్శబ్దంగా పనిచేస్తూ ఉంటుందని గుర్తుంచుకో. మనకు మనకు కనిపించని చోట్ల మన కోసం అద్భుతాలు తయారు చేస్తూ ఉంటుంది ఈ విశ్వం. ఈ క్షణంలో నీ మనసు ప్రశాంతంగా ఉంచు. శ్వాసను పీల్చుకో, ఒకసారి వదిలేయి. శ్వాసను పీల్చుకుంటూ వదిలేయి అన్ని భయాలను. ఈ రాత్రి నీ శరీరం విశ్రాంతి పొందుతుండగా విశ్వం నీకోసం అద్భుతం చేయడానికి వస్తుందని గుర్తుంచుకో మిత్రమా. నువ్వు దీన్ని నమ్మగానే ఆ శక్తి ప్రవహిస్తుంది. విశ్వం నీ ఫ్రీక్వెన్సీని వింటుంది. నీ ఆలోచనల తరంగాల, నీ మనసు వెలువరించే శబ్దం, ఇదంతా శక్తిగా వ్యాపిస్తుందని గుర్తుపెట్టుకో. నీ ఆలోచనలు చెబుతాయి నేను అద్భుతం అందుకోవడానికి సిద్ధంగా ఉన్నానని. ఫ్రెండ్స్, నువ్వు ఆ స్థితికి వెళ్ళినప్పుడు విశ్వం స్పందిస్తుంది. ఎస్, నువ్వు ఆ స్థితికి వెళ్ళినప్పుడు విశ్వం ఖచ్చితంగా స్పందిస్తుంది. మనసులో మెల్లగా పునరావృతం చెయ్యు, ఆశీర్వాదం నా వైపుకు వస్తుంది, నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి శ్వాస కూడా ఇప్పుడు ఒక రసాయన మార్పు. నాలో భయం తగ్గుతుంది, నమ్మకం పెరుగుతుంది. ఆ విశ్వం నీతో మాట్లాడుతుందని గుర్తుపెట్టుకో మిత్రమా. నిన్ను నేను విన్నాను. ఫాస్ట్ బ్యాగేజ్ రిలీజ్ చేయండి. ఎస్, ఫాస్ట్ is గతం కదా, దాన్ని వదిలేయండి. నిన్న జరిగిన ప్రతి నిరాశను వదిలేయి. నీకు నష్టం వచ్చిన అనుభవాలు, నీకు కలిగిన వేదన, నీకు కలిగిన అనుమానాలు, ఇవన్నీ కూడా విశ్వానికి అప్పగించు మిత్రమా. విశ్వానికి వదిలేసి ప్రతిదీగా వదిలేసిన నువ్వు విశ్వానికి వదిలేసిన ప్రతిదీ కూడా శాంతిగా రూపాంతరం చెందుతుందని గుర్తుపెట్టుకో. నీ గుండె కాంతివంతమైపోతుంది, భారాలు కరిగిపోతున్నాయి, నీకున్న బాధలు కరిగిపోతున్నాయి, నీ ముఖం మీద ఒక నవ్వు ఉద్భవిస్తుందని గుర్తుపెట్టుకో. ఇప్పుడు నీవు అనుభవించు, నీవు స్వేచ్ఛగా ఉన్నావు, నీవు విశ్వానికి ఓపెన్ అయిపోతున్నావు. అది నీకు చెబుతుంది, ఇప్పుడే సరైన సమయం, అద్భుతం సిద్ధమవుతుంది, ఒక గొప్ప ఆశీర్వాదం నీ వైపు వస్తుంది. ఇది డబ్బు రూపంలో కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, లేదా ఒక ప్రేమగా రూపాంతరం చెందడం కావచ్చు.
నీ దగ్గరికి విశ్వం నీకు ఇవ్వడానికి, ఆశీర్వాదం ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉంది. మిత్రమా, నీవు ఊహించని విధంగా ఆ బహుమానం నీకు చేరువవుతుంది. నీవు అర్థం చేసుకునే లోపలే అది దాటి నీ దగ్గరికి వస్తుంది. అదంతా కూడా నీ ఆలోచనల ఫలితమని గుర్తుపెట్టుకో. విశ్వం ఎప్పటికీ ఆలస్యం చేయదు మిత్రమా, విశ్వం ఎప్పటికీ ఆలస్యం చేయదు. దాని టైమింగ్ సరిగ్గా ఉంటుంది. ఈ రాత్రి అదే సమయం నువ్వు నిద్రపోతున్నప్పుడు విశ్వం నీకు బహుమానం అందిస్తుంది. నీ హృదయం భారంగా ఉందనుకుంటే అదే ఒక సంకేతం అని గుర్తుపెట్టుకో. మార్పు దగ్గరగా ఉందని అర్థం చేసుకో. మిత్రులారా, మీకు కుదిరితే మీరు గాఢ ధ్యాన స్థితికి వెళ్ళండి. ఇప్పుడు నీకు కేవలం శబ్దం మాత్రమే కాదు, నీలో కంపనం వినిపిస్తుంది. నీకు కంపనం వినిపిస్తుంది. నీ శరీరం తేలికగా ఉంది. నీ ఆత్మ ప్రశాంతంగా ఉంది. నీ ముందు విశ్వరూప కాంతి వ్యాపిస్తుంది. అనంత ప్రేమ శా అనంత ప్రేమ, అనంతమైన ప్రేమ, శాంతి. ఈ కాంతి నీ చుట్టూ తిరుగుతుంది. ప్రతి కణాన్ని పవిత్రతతో నింపుతుందని విజువలైజేషన్ చేసుకో. కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలోకి వెళ్ళి ఇవన్నీ కూడా చెయ్యు. నీ చేతులతో వణుకుతున్నది ఆ విశ్వశక్తి. ఎస్ my friends, నీ చేతులలో వణుకుతున్నది ఆ విశ్వశక్తి. దాన్ని అనుభూతి చెందు. అది నిన్ను ఆశీర్వదిస్తుంది. విశ్వం చెబుతుంది, ఇప్పుడు నేను నీకోసం అద్భుతం తెస్తున్నాను, అద్భుతం చేయబోతున్నాను. నీ హృదయంలో ఒక వేడి, ఒక సంతోషం పెళ్ళు బీకుతుంది. ఉదయానికి అద్భుతం నీకు తెలియబోతుంది. దాని ఫలితం రేపటి ఉదయం నీకు కొత్త విశ్వం ఎదురు చూస్తుంది. నీకోసం కొత్త విశ్వాసం, కొత్త విశ్వం ఎదురు చూస్తుందని గుర్తుపెట్టుకో. ఒక మంచి ఉదయానికి నీకోసం ఒక కొత్త విశ్వం ఎదురు చూస్తుంది. కొత్త వార్త, కొత్త దారులు, కొత్త వ్యక్తులు నీ జీవితంలోకి వచ్చి మార్పు తేబోతున్నారని గుర్తుంచుకో. విశ్వం నీ దారిని సుందరంగా మార్చుతుంది. ఈ రాత్రి నిద్రలో నీ ప్రతి స్వప్నం అద్భుతానికి విత్తనం వేస్తుందని గుర్తుపెట్టుకో. నీకు కావలసింది ఇప్పుడు సాకారం కాబోతుంది. నీ భయాన్ని వదిలేయి, నీ యొక్క ప్రేమను పెంచు. ప్రతి కలలో విశ్వం నీతో మాట్లాడుతుందని నమ్మకం ఉంచు. ఆ నమ్మకమే చాలు. నేను నీ వెంటే ఉన్నాను, ఇప్పుడు కేవలం విశ్రాంతి తీసుకో అని విశ్వం నీకు చెబుతుంది. నీ మనస్సు, నీ శరీరం, నీ ఆత్మ అన్నీ విశ్వానికి అప్పగించు. శ్వాస పీల్చుకో, దాన్ని మళ్ళీ బయటకు వదిలేయి. మళ్ళీ శ్వాస పీల్చుకో, మళ్ళీ శ్వాసతో నీ శరీరం విశ్వకాంతిలో కలిసిపోతుందని విజువలైజేషన్ చేయి. నమ్మకంతో ఉండు. నేను ధన్యుణ్ణి, నేను ఆశీర్వదించబడ్డాను. ఎస్ my dear friends, నేను ధన్యుణ్ణి, నేను ఆశీర్వదించబడ్డాను అని విశ్వానికి కృతజ్ఞతలు చెప్పు. నా వైపు అద్భుతం వస్తుంది, అది ఈ రాత్రి జరుగుతుందని నమ్మకం ఉంచు. మిత్రమా, ఇలాంటి భావనతో నిద్రలోకి సాగిపో. ఉదయం నిద్ర లేవగానే నీ మనసులో ఉదయం నిద్రలేవగానే నీ మనసులో మొదటి భావన అద్భుతం జరిగిపోయింది జరిగిపోయింది అనేలా ఉంటుంది అని గుర్తుపెట్టుకో. విశ్వం నీ కోసం ఇప్పటికీ పనిచేస్తూనే ఉంది అనే నమ్మకంతో విశ్వసించు. నీ జీవితంలో మంచి చెడు ఏది జరిగినా పట్టించుకోకు. విశ్వం నీతోనే ఉంది అని నమ్ము. నీ జీవితంలో రేపటి నుండి చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. విశ్వం చెబుతుంది ఫ్రెండ్స్, ఈ నీ జీవితంలో చాలా అద్భుతాలు జరగబోతున్నాయని. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకి ఈ వీడియోను షేర్ చేయండి. ఈ ఛానల్లో మీరు మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.